వీడియోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని youtube మరికొంతమందికి చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్లో మీకు అందుతాయి. Welcome to A R K Telugu news. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలపై enrich అనే సర్వే సంస్థ ఒక సర్వే నిర్వహించింది. మొత్తం దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలోని అన్ని స్థానాలపై ఒక క్లారిటీ ఇచ్చింది. రాష్ట్రాల వారీగా, యూటీల వారీగా ఒకసారి చూద్దాం. తమిళనాడు రాష్ట్రాన్ని తీసుకుంటే తమిళనాడులోని మొత్తం ముప్పై తొమ్మిది స్థానాలు ఉన్నాయి. దానిలో డిఎంకే ఇరవై ఒకటి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఎనిమిది, సిపిఐ నాలుగు, బీజేపీ రెండు, అదర్స్ నాలుగు. మొత్తం ముప్పై తొమ్మిది స్థానాలకు గాను ఇండి కూటమి ముప్పై ఏడు, ఎన్డీఏ కూటమి రెండు సాధిస్తుందని సర్వే తెలియజేసింది. ఢిల్లీలోని మొత్తం ఏడు స్థానాలకు గాను ఏడు స్థానాలు బీజేపీ గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. అంటే ఏడు స్థానాలు కూడా ఎన్డీఏ కూటమికి చెందు చెందుతాయని తెలియజేసింది. కర్ణాటకలోని మొత్తం స్థానాలను చూసినట్లయితే బీజేపీ ఇరవై మూడు, జేడీఎస్ మూడు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రెండు స్థానాలని కైవసం చేసుకుంటుందని ఈ సర్వే తెలియజేసింది. మొత్తం ఇరవై ఎనిమిది స్థానాలకు గాను ఎన్డీఏ ఇరవై ఆరు, ఇండి కూటమి రెండు సాధిస్తుందని ఈ సర్వే తెలియజేసింది. ఆంధ్రప్రదేశ్లోని లోక్సభ స్థానాలని ఒకసారి చూసినట్లయితే టీడీపీ పదమూడు, వైఎస్ఆర్సీపీ ఏడు, బీజేపీ మూడు, జనసేన రెండు స్థానాలను గెలుస్తుందని సర్వే తెలియజేసింది. మొత్తం ఇరవై ఐదు స్థానాలకు గాను ఎన్డీఏ పద్దెనిమిది, అదర్స్ ఏడు స్థానాలు గెలుస్తారని ఈ సర్వే తెలియజేసింది. కేరళలోని స్థానాలు చూసినట్లయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పదమూడు, సిపిఐ మూడు, ఐయుఎంఎల్ రెండు, అదర్స్ రెండు గెలుస్తాయని ఈ సర్వే తెలియజేసింది. మొత్తం కేరళలోని ఉన్న ఇరవై స్థానాలకు గాను ఇండి కూటమి ఇరవై స్థానాలు గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. కేరళలో బీజేపీ బోని కొట్టలేదు. హిమాచల్ ప్రదేశ్లోని స్థానాలను చూసినట్లయితే నాలుగు స్థానాలు ఉన్నాయి. నాలుగు స్థానాలు బీజేపీ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. అంటే ఎన్డీఏ కూటమికి ఈ నాలుగు కైవసం చేసుకుంటుందని తెలియజేసింది. తెలంగాణలో మొత్తం పదిహేడు స్థానాలకు గాను బీజేపీ పది, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నాలుగు, బీఆర్ఎస్ రెండు, ఎంఐఎం ఒకటి గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. టోటల్ పదిహేడు స్థానాలకు గాను ఎన్డీఏ పది స్థానాలు, ఇండియా కూటమి నాలుగు స్థానాలు కైవసం చేసుకుంటుందని ఈ సర్వే తెలియజేసింది. జమ్మూ కాశ్మీరు అండ్ లడఖ్ని చూసినట్లయితే బీజేపీ మూడు, నేషనల్ కాన్ఫరెన్స్ మూడు గెలుస్తుందని సర్వే సంస్థ తెలియజేసింది. మొత్తం ఆరు స్థానాలకు గాను మూడు ఎన్డీఏ, మూడు నేషనల్ కాన్ఫరెన్స్ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. రాజస్థాన్లోని మొత్తం ఇరవై ఐదు స్థానాలకు గాను బీజేపీ ఇరవై మూడు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఒకటి, ఆర్ఎల్పి ఒకటి గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. మొత్తం ఇరవై ఐదు స్థానాలకు గాను ఇరవై మూడు ఎన్డీఏ, రెండు ఇండియా కూటమి గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. వెస్ట్ బెంగాల్లోని స్థానాలు చూసినట్లయితే బీజేపీ ఇరవై ఆరు, టీఎంసీ పదమూడు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రెండు, సిపిఐఎం ఒకటి గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. వెస్ట్ బెంగాల్లోని మొత్తం నలభై రెండు స్థానాలకు గాను ఇరవై ఆరు స్థానాలు ఎన్డీఏ, టీఎంసీ పదమూడు, ఇండియా కూటమి మూడు స్థానాలు గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. గోవాలోని రెండు స్థానాలను చూసినట్లయితే రెండు స్థానాలు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ గెలుస్తుందని ఈ సర్వే తెలియజేసింది. మేఘాలయలోని రెండు స్థానాలను చూసినట్లయితే ఎన్పిపి ఒక స్థానం, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఒక స్థానం గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. మేఘాలయలో రెండు స్థానాలకు గాను ఎన్డీఏ ఒకటి, ఇండి కూటమి ఒకటి గెలిచే అవకాశం ఉందని సర్వే సంస్థ తెలియజేసింది. మహారాష్ట్రలోని మొత్తం నలభై ఎనిమిది స్థానాలకు గాను బీజేపీ ఇరవై, శివసేన ఎనిమిది, ఎన్సిపి రెండు, ఆర్ఎస్పిఎస్ ఒకటి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏడు, ఎస్ఎస్యుబిటి ఆరు, ఎన్సిపి ఎస్పి నాలుగు స్థానాలను గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. మొత్తం నలభై ఎనిమిది స్థానాలకు గాను ఎన్డీఏ కూటమి ముప్పై ఒకటి, ఇండి కూటమి పదిహేడు స్థానాలను గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేస్తుంది. మధ్యప్రదేశ్లోని మొత్తం ఇరవై తొమ్మిది స్థానాలకు గాను ఇరవై తొమ్మిది ఎన్డీఏ అనగా బీజేపీ గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. అస్సాంలోని మొత్తం పద్నాలుగు స్థానాలకు గాను బీజేపీ తొమ్మిది, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రెండు, ఏయుడిఎఫ్ రెండు, అదర్స్ ఒకటి గెలుస్తుందని సర్వే సంస్థ తెలియజేసింది. టోటల్ పద్నాలుగు స్థానాలకు గాను ఎన్డీఏ తొమ్మిది స్థానాలు, ఇండి కూటమి రెండు స్థానాలు గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. హర్యానాలోని మొత్తం పది స్థానాలకు గాను ఐదు స్థానాలు బీజేపీ, ఐదు స్థానాలు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేస్తుంది. అంటే ఎన్డీఏ కూటమికి ఐదు, ఇండి కూటమికి ఐదు వస్తాయని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. పంజాబ్లోని మొత్తం పదమూడు స్థానాలకు గాను ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఆరు, శిరోమణి అకాలీదళ్ మూడు, బీజేపీ రెండు, ఆఫ్ రెండు గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే సంస్థ తెలియజేసింది. మొత్తం పదమూడు స్థానాలకు గాను ఇండి కూటమి ఎనిమిది, ఎన్డీఏ రెండు గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. గుజరాత్లోని మొత్తం ఇరవై ఐదు స్థానాలకు గాను ఇరవై ఆరు స్థానాలు బీజేపీ గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ఛత్తీస్గఢ్లోని మొత్తం పదకొండు స్థానాలకు గాను బీజేపీ పది, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఒకటి గెలుస్తుందని సర్వే సంస్థ తెలియజేసింది. అంటే ఎన్డీఏ పది, ఇండి కూటమి ఒకటి సాధిస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ఈశాన్య రాష్ట్రాలు అలాగే యూటీస్ చిన్న చిన్న స్మా సింగిల్ లోక్సభ సీట్లను ఒకసారి చూసినట్లయితే Andaman Nicobar Islands B J P, Chandigarh B J P, Dadra B J P, Daman Diu B J P, Nagaland B J P, Lakshadweep Indian National Congress, Pondicherry Indian National Congress, Mizoram Z P M, సిక్కిం ఎస్డిఎఫ్ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. మొత్తం తొమ్మిది స్థానాలకు గాను ఐదు ఎన్డీఏ కూటమి, రెండు ఇండి కూటమి, రెండు అదర్స్ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ఉత్తరాఖండ్ తీసుకున్నట్లయితే ఉత్తరాఖండ్లోని ఐదు స్థానాలకు గాను ఐదు స్థానాలు బీజేపీ గెలుస్తుందని, అంటే ఎన్డీఏ గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. త్రిపురలోని రెండు స్థానాలకు గాను బీజేపీ ఒక స్థానం, టీఎంపీ ఒక స్థానం గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. రెండు స్థానాలకు గాను ఎన్డీఏ కూటమిలోకి రెండు స్థానాలు వస్తాయి కాబట్టి ఎన్డీఏ రెండు స్థానాలు గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ఉత్తరప్రదేశ్లోని మొత్తం ఎనభై స్థానాలకు గాను బీజేపీ డెబ్బై స్థానాలు, సమాజ్వాదీ పార్టీ నాలుగు స్థానాలు, ఆర్ఎల్డి రెండు స్థానాలు, ఏడిఎస్ రెండు స్థానాలు, అదర్స్ ఒక స్థానం గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే సంస్థ తెలియజేస్తుంది. మొత్తం ఎనభై తొమ్మిది ఎనభై స్థానాలకు గాను ఎన్డీఏ కూటమి డెబ్బై ఐదు, ఇండి కూటమి ఐదు సాధిస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ఒడిశాలోని మొత్తం ఇరవై ఒక్క స్థానాలకు గాను బీజేపీ పద్నాలుగు, బీజేడీ ఏడు గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. మనకి ఎన్డీఏ కూటమి పద్నాలుగు, ఇండి కూటమి జీరో, అదర్స్ ఏడు స్థానాలు గెలుస్తారని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. బీహార్లోని మొత్తం నలభై స్థానాలకు గాను బీజేపీ పదిహేడు స్థానాలు, జేడీయూ పన్నెండు, ఎల్జేపీ ఐదు, ఆర్జేడీ మూడు, ఇతరులు మూడు స్థానాలు గెలుస్తారని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. బీహార్లో ఉన్న నలభై స్థానాలకు గాను ఎన్డీఏ ముప్పై ఆరు, ఇండి కూటమి నాలుగు స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే సంస్థ తెలియజేసింది. మొత్తం ఐదు వందల నలభై మూడు స్థానాలకు గాను మూడు వందల ఇరవై నాలుగు స్థానాలు బీజేపీ పార్టీ, ఎన్డీఏతో కలిపితే మూడు వందల ఎనభై స్థానాలు గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సింగిల్గా అరవై నాలుగు, ఇండి కూటమితోకైతే నూట ఇరవై మూడు స్థానాలు గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ఇతరులు నలభై స్థానాలు గెలుస్తారని ఈ సర్వే సంస్థ.